శ్రీకాంత్ గారికి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ పట్టణ గౌరవ అధ్యక్షులు శ్రీ అడబాల కుమారస్వామి గారికి, మరియు 24వ వార్డు మున్సిపల్ కౌన్సిలర్ శ్రీ బొలుసు వాసు గారికి, జనసేన టౌన్ ప్రెసిడెంట్ గారు అయినటువంటి శ్రీ శ్రీ సరోజవాసి గారికి హృదయపూర్వక నమస్కారం. నేషనల్ ప్రాజెక్ట్ కోఆర్డినేటర్ సమగ్ర శిక్ష కాకినాడ జిల్లా శ్రీ పిల్లి రమేష్ గారికి, మన కాకినాడ డివిజన్ ఉప విద్యాశాఖ అధికారి
పుల్లయ్య గారు అందరూ కూడా మాకు విద్యాశాఖ తరఫున బాగా ఎప్పుడు కూడా అచ్చంపేట స్కూల్ అభివృద్ధికి తోడ్పడుతున్నారు. మరి ఎంఈఓ గారు శివరామకృష్ణయ్య గారు, నేను ఇంతకుముందు రేపూర్లో పనిచేశాను, కాకినాడ రూరల్. అప్పుడు నాడు నేడులో ఫేజ్ 1 ఫేజ్ 2 చేసినప్పుడు మా పుల్లయ్య గారితో కూడా స్నేహంగా మేము సీఎంఓ అనగానే మన శివరామకృష్ణయ్య గారికి మెటీరియల్ ఇస్తున్నారు.
శ్యామ్ సుందర్ గారు వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం. మురళీ గారు, జిహెచ్ఎం మురళీ గారిని కూడా వేదికపై రావాల్సింది కోరుతున్నాం. నారాయణరావు గారు, జిహెచ్ఎం ఈకే రాయపురం ఆయన. వి హిమ మహేశ్వరి గారు, మండల పరిషత్ అభివృద్ధి అధికారిని మేడం గారిని వేదికపై రావాల్సింది కోరుతున్నాం. మేడం ఎవరైనా వచ్చి బొకే ఇవ్వండి మేడం గారికి, రావాలి తొందరగా. అపాస్ అధ్యక్షుడు తమ్ముడు చలపతి వేదికపై రావాల్సింది కోరుతున్నాం. జన విజ్ఞాన వేదిక ప్రధాన కార్యదర్శి ఎండిఓ ఆఫీస్ తరఫున ఈఓఆర్డి గారు ప్లస్ ఏఓ గారు అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ గారిని కూడా వేదికపై రావాల్సింది కోరుతున్నాం. ఇంకా భారతి గారిని చెప్పాం, నవర్ కాంప్లెక్స్ హెచ్ఎం భారతి గారిని వేదికపై.
వేదామృతేనామృతాంపరే తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుఃకీర్తిం ప్రజాం దదో. వాగధేనేవైనం ప్రణయతి. బ్రాహ్మణారుషేయ ఉద్ధరేత్. బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి. యావదేర్వే దేవతాత్సాత్ సర్వా వేదవిధి బ్రాహ్మణే వదంతి. వే నమస్కుర్యానాశ్లీలం కీర్తయేదేత దేవదేవతా ప్రీణాది. ఓం దేవస్య గృహే గృహే దేవస్య దేవస్య గృహే మనయా వసంత వసంత మనయా మనయా వసంతి. ఆం దేవానాం వసంత వసంత దేవానాం కవయః కవయ పార్థివాద పార్థివాద కవయ కవయ పార్థివాద దేవాయుమిదం దేవా దేవాయునో ఇదం మే మే ఇదమిదం మే మే దమనస్య మానో దమనస్య మానో దివి దివి దేవా.
గారికి మరియు సామర్లకోట మార్కెటింగ్ హ్యాట్ చైర్మన్ అయినటువంటి శ్రీమతి అందుగల మణి కుమార్ జార్జ్ చక్రవర్తి గారికి, అట్లాగే బీజేపీ నియోజకవర్గ అధ్యక్షులు, పెద్దాపురం నియోజకవర్గ అధ్యక్షులు, బీజేపీ అధ్యక్షులు శ్రీ విత్తనాల వెంకటరమణ గారికి మరియు మున్సిపల్ చైర్మన్ ఆహ్వానితులైనటువంటి మరి వైస్ ఎంపీపీ గారు పేర్ని వెంకటరాయుడు గారికి, మరొక వైస్ ఎంపీపీ గారు ములస శ్రీను గారికి, మున్సిపల్ వైస్ చైర్మన్ గారు జాన్ మోసెస్ గారికి, మున్సిపల్ వైస్ చైర్మన్ గారు అయినటువంటి శ్రీమతి గోకిన సుమిత్రాదేవి గారికి, శ్రీ కుమారరామ భీమేశ్వర స్వామి దేవస్థాన ట్రస్ట్ బోర్డ్ చైర్మన్ గారైనటువంటి కంటే జగదీష్ బాబు గారికి మరియు వృత్తి జీవితాన్ని ప్రారంభించి అనేకమైనటువంటి పాఠశాలల్లో విద్యకు బోధన కారకుడిగా ఉండి, అలాగే ఆ విద్యను పిల్లలకి, ఒక మన పేద పిల్లలకి అందజేసినటువంటి ఒక విద్యావేత్తగాను మరియు తన ప్రమోషన్ పొంది ఒక హై స్కూల్లో మరియు మండల విద్యాశాఖ అధికారిగా అనేక మండలాల్లో తన యొక్క వృత్తిని కొనసాగించి, అట్లాగనే ముఖ్యంగా సామర్లకోట మండలంలోనే తన వృత్తిని ప్రారంభించి, సామర్లకోట మండలంలోనే మరియు నాన్ ప్యానల్ హెచ్ఎంగా ప్రారంభించి, సామర్లకోట మండలంలోనే ఒక గెజిటెడ్ ప్యానల్ హెచ్ఎంగా వృత్తిని ప్రారంభించి, ఇక్కడ నుంచి.
మరి ఆ సాంగ్ ప్రోగ్రాం పోస్టర్ వచ్చి మన రంగనాథ సార్ గారిచే ఆవిష్కరింపజేయడం జరుగుతుందండి. అంటే ఉత్తరాంధ్రకు ఒక మంచి జానపదం ఉంది, అలాగే తెలంగాణ కూడా మంచి జానపదం ఉంది, కానీ మన కోస్తాంధ్రకు కూడా ఒక మంచి జానపదం ఉండాలని దృఢమైన సంకల్పంతో మేము మరి బృహత్తర కార్యక్రమాన్ని చేపట్టాం. మరి దీనికి మన సామర్లకోట పెద్దాపురం ఉన్నటువంటి పెద్దలందరూ కూడా మాకు మోరల్ సపోర్ట్ ఇస్తే మన సామర్లకోటలో కూడా ఒక కేరప్ ఉండేలా చేస్తానని చెప్పేసి మీ సందర్భంగా తెలియజేసుకున్నాను sir. Thank you.
Thank you, thank you sir. మన సన్మాన కార్యక్రమం మొదలుపెట్టే ముందు మరి విద్యాశాఖ తరపు నుంచి వచ్చినటువంటి కాకినాడ డివిజన్ ఉప విద్యాశాఖ అధికారి శ్రీ కేవీవి సత్యనారాయణ గారిని మన ఎంఈఓ శివరామ.
ఫలం తే త్వామధయారగవ్యం పదేవ భద్రమభిరక్షరాదిమం.